Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించి వారి సమస్యలను పరిష్కరించాలని అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. జిల్లా నలుమూలల నుండి బాధితులు అధిక సంఖ్యలో తరలి రావడంతో కలెక్టరేట్ కార్యాలయం కిటకిటలాడింది.
మేము ఈరోజు ర్యాలీ చేసుకుంటూ గౌరవ కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంట్ చేయడానికి వచ్చాము. ర్యాలీ కానీ ఆ రిప్రజెంటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో మా రాష్ట్ర నాయకుడు కేఆర్ సూర్యనారాయణ గారి పైన అక్రమ కేసులు బనాయించారు. ఎందుకంటే జీతాలు ఒకటో తారీఖు చెల్లించమని, అట్లాగే పెన్షన్స్ ఒకటో తారీఖు చెల్లించాలని, ఈ రెండింటిని చట్టబద్ధత చేయటం కోసం గవర్నర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇస్తే వారు దాన్ని తప్పుగా భావించి అక్రమ కేసులు పెట్టినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూశాం. అసలు అక్రమ కేసులు ఎలా పెడతారు? మీ మా రాష్ట్ర అధ్యక్షులు వారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆన్ డ్యూటీలో ఉన్నారు, డ్యూటీ చేయటం లేదు. మరి ఏ ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి మీరు కేసు పెడతారు? కనీసం మీకు విజ్ఞత లేదా, మీకు జ్ఞానం లేదా అని నేను గత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాదు, రాష్ట్ర ఉద్యోగుల యొక్క హక్కులు కాపాడటానికి గవర్నర్ని కలిస్తే తప్ప మేము ఈ రాష్ట్రంలో లేమా? ఏమైనా ఈ భారతదేశంలో లేమా? ఏమైనా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్లో ఏమైనా ఉన్నామా? ఈ రాజ్యాంగం మాకు వర్తించదా అని చెప్పేసి నేను గత ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నా. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం అయినా సరే మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏమిటంటే, ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో, ఆయన కుటుంబీకులను ఎవరైతే వేధించారో వాళ్ళని తప్పనిసరిగా వారిపైన చర్యలు తీసుకోవాలి. ఈ ప్రభుత్వం ఇప్పుడైనా సరే ఉద్యోగుల ప్రభుత్వ పక్షపాతిగా మారాలి అంటే ఇది చేసి చూపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పి చెప్పాం. దీని మీదే మేము ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి ముఖ్యమంత్రి గారికి పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. వారు తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి పంపిస్తామన్నారు. ఆ కేసులు విత్డ్రా అయ్యేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాం.
మాది మాకు తక్కెలపాడు గ్రామంలో కోఆపరేటివ్ సొసైటీ దగ్గర బజార్లో గోడ కడుతున్నాడు అడ్డంగా. అడ్డంగా కడుతుంటే గోడ ఎందుకు కడుతున్నావు అని అడిగాం. అడిగితే నా ఇష్టం నేను కట్టుకుంటానన్నాడు. తర్వాత సొసైటీలో నేను బజార్లోనే కడుతున్నానని తీర్మానం చేశాడు. తీర్మానం చేసిన తెల్లారి మేము స్పందన మూడు నాలుగో తారీఖు మూడో నెల నాలుగో తా నాలుగో మూడో నెల మూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై మూడు ఏడు స్పందనలు ఇచ్చాం. స్పందనలు ఇచ్చిన తర్వాత తెల్లారి పొద్దున్నే మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెద్దకాకాని మండలం ఎంఆర్ఓ గారు ఎస్పీ సీఏ దగ్గర కేసు పెట్టాడు. ఆ రోజే రిజిస్టర్ చేశాడు సీఏ గారు.
అది ఆయన ఓన్ ల్యాండ్లో కట్టాడా లేకపోతే గవర్నమెంట్?
బజార్లో సొసైటీ సొసైటీది బజారులో బజార్లో బజార్లో గుంటూరు శాల కాలువ పక్కన బజార్ పొలానికి బజార్కి వెళ్ళేదంటే కడుతున్నావు ఎందుకని అడిగితే నా ఇష్టం నేను కడతాను, కావాలంటే తీర్మానం చేస్తానని తీర్మానం కూడా చేశాడు పంచాయతీలో సొసైటీలో. తీర్మానం చేసిన తర్వాత మేము మూడో తారీఖు వచ్చి ఇక్కడ ఇచ్చాం కలెక్టర్ ఆఫీసులో. ఇక్కడే ఇచ్చిన తర్వాత నాలుగో రోజు నాలుగో తారీఖు రోజు మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు. కేసు పెట్టి ఆ రోజు పెట్టాడు, ఆ రోజే రిజిస్టర్ చేశాడు సీఏ గారు, సురేష్ గారు, సురేష్ బాబు గారు. తర్వాత అతను ఎస్సీ కాదు బీసీ. బీసీ మాకు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు బీసీగా మా ఊరు ప్రెసిడెంట్గా చేశాడు. ప్రెసిడెంట్గా చేస్తే మా మీద కేసు పెట్టిన తర్వాత మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అతను ఎస్సీ కాదండి బీసీ అని చెప్పి ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్లానే స్పందనలో పదకొ ఆదివారం సోమవారం రోజు పోయి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత కూడా చెప్పి వచ్చా అతను బీసీ అండి ఎస్సీ కాదని. తర్వాత ఎంఆర్ఓ గారు ఇవన్నీ లెక్క చేయకుండా, విఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు లెక్క చేయకుండా వాళ్ళకి ఆన్లైన్లో ఇవ్వాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఆఫ్లైన్లో ఇచ్చాడు.